భారత సైనికుల త్యాగాలు వెలకట్టలేనివని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. సాయుధ దళాల పతాక దినోత్సవం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ఘనంగా జరిగింది. సాయుధ దళాల పతాక దినోత్సవానికి ముందుగా తన మొదటి విరాళం అందించి పతాక దినోత్సవాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సైనికులు వారి ప్రాణాలు త్యాగం చేస్తూ మనల్ని కాపాడుతున్నారన్నారు. ప్రజలందరూ కుటుంబాలతో ప్రశాంతంగా జీవిస్తున్నామని, అందుకు కారణం సైనికుల త్యాగాలని అన్నారు. సైనికుల కుటుంబాలను వదిలిపెట్టి దేశ సరిహద్దుల్లో సియాచిన్ వంటి తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో సైతం రక్షణగా నిలిచి దేశాన్ని రేయింబవళ్లు కాపాడుతున్నారని చెప్పారు.
We are at peace here. So మీరు ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డేకి కాంట్రిబ్యూట్ చేయండి. అలాగే this amount is used for the welfare of our ex-servicemen and their dependents. So now I request District Collector ma'am. Forces Flag Day. And I thank, and this has been possible only with the guidance of the District Collector ma'am. Kindly felicitate the highest donors of this Armed Forces Flag Day. Srimati Vijayalakshmi ma'am, PD DRDA. She has contributed 6 lakhs.
Next, PD MEPMA, ma'am. Next, Chandrasekhar. Thank you, ma'am. Now
So ఇప్పుడే మనము వీడియోస్ చూసాం. సో మీ అందరికీ కూడా తెలుసు, మన కోసం, మన అందరి కోసం, మన దేశం కోసం సోల్జర్స్ అంటే ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇక్కడికి వదిలి అక్కడికి వెళ్ళి వారు పని చేస్తున్నారు. సో ఈ సందర్భంలో వారి కోసం, వారు మన దేశం కోసం చేస్తున్నారు. మనం ఇప్పుడు ఇంత పీస్ఫుల్గా ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము, మన ఫ్యామిలీ మెంబర్స్తో మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నామంటే ఈ సోల్జర్స్ వారి ఫ్యామిలీ మెంబర్స్తో నుంచి దూరం వెళ్ళి డిఫికల్ట్ సిచ్యువేషన్లో కంటిన్యూస్గా డే అండ్ నైట్ పని చేస్తున్నారు. కాబట్టి దాని వలన మనం ఈ పీస్ని ఇంత ప్రశాంతంగా, రెస్పాన్సిబిలిటీ వారి కోసం, వారి ఫ్యామిలీ మెంబర్స్ని మనం సపోర్ట్ చేయాలి. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు, దాంతో పాటు మనం ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు వారికి ఎక్కువ ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి. సో దానికి మన దగ్గరికి వస్తున్నప్పుడు మిగతా వారి కంటే వారికి మనము, వారు మన దగ్గర వస్తున్నప్పుడు ఈ థాట్ ఇమీడియట్గా మన గుర్తుకు రావాలి. వారు ఎంత త్యాగం చేస్తున్న వారు, వారు ఒక ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయాలి, ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూస్. సో అందరూ revenue department starting from district officials నుంచి కింద ఉన్న ఫీల్డ్ లెవెల్ అఫీషియల్స్ దాకా ఇంకా సెన్సిటివ్గా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదే విధంగా ఇక్కడ అందరూ హెచ్ఓడిస్ ఉన్నారు. మీ డిపార్ట్మెంట్లో వారికి ఏదైనా ఒక సమస్యలు దేనికోసం వచ్చారంటే వెంటనే ప్రయారిటీలో వారికి అంటే నార్మల్గా ఉండకుండా అర్థం చేసుకోండి, వారికి మనము స్పెషల్గా ట్రీట్ చేయాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒక ఇన్సిడెంట్ని చెప్పదలుచుకుంటున్నాను. అంటే ఐఏఎస్ ఆఫీసర్స్కి అయితే ట్రైనింగ్ అప్పుడు మనకు ఆర్మీ అటాచ్మెంట్ అనేది ఉంటుంది. సో అప్పుడు నాకు అక్కడ జమ్మూలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఒక 10 డేస్ ఉంటుంది, డిఫరెంట్ ప్లేసెస్కి అక్కడికి వెళ్ళి అక్కడే స్టే చేసి వారు ఏమేం చేస్తున్నారో అవి అన్నీ కూడా వారితో ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం దొరికింది. సో అప్పుడు వారితో ఇంటరాక్ట్ అయినప్పుడు అక్కడ ఉన్న మేజర్ ఒకరు చెప్పారు, మీకు అంటే మీరు ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మీకు ఏం, what are you expecting అంటే వారు చెప్పినది ఒకే ఒకటి, మేడం మీలాంటి ఆఫీసర్స్ మన ఫ్యామిలీస్ని కొద్దిగా చూసుకోండి మేడం. ఎందుకంటే ఒక్క ల్యాండ్ ఇష్యూ ఏదైనా ఉంటే మేము ఇక్కడ ప్రశాంతంగా పని చేయలేక వచ్చి ఆఫీస్ చుట్టూ తిరగడం అనేది నాకు ఇంకా మనకు డిఫికల్ట్గా ఉంది. అది ఒక్కటి మీరు చూసుకుంటే మనకు ప్రశాంతంగా ఇక్కడ మేము ఉండగలుగుతాము. ఆల్రెడీ.